చేపట్టంటే.
వాళ్ళు గేట్ తీసుకున్న ఏడా చేసినదా మళ్ళా దీనికి
బయట తీసుకుంటే బయట
ఆయుష్ తీసుకుని ఎవరో ఒకరు వస్తారు.
వాడు ఎంత వెనక్కి జరగండి. కొంచెం కొన్నా.
వినోద్
గేట్ తీయమని.
ఓకే. ఏ గేట్ తీయమను బా. అది
డోర్ క్లోజ్ చేసేది
చైర్మన్ కదా.
ఉన్నారు ఉన్నారు పోదాం బా కిందకంట.
చేతు
కేవలం రాత్రి కేవలం ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే ఇలాంటి మూసివేస్తారు.
గ్రూప్ అయిపోయి కొద్దిగా ఇంకా
మొత్తం మీద భక్తులకు సంబంధించి పూర్తిగా యాభై వేల ఉన్న భక్తులకు, తిరుమలలో ఉన్న భక్తులకు సంబంధించి ఇది వితరణ చేయనున్నామని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలియజేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరోవైపు ఏదైతే భక్తులు
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు తెల్లవారుజామున ఒకటిన్నర గంటలకి ఆలయం మూసివేస్తారు ఆలయంలో శుద్ధి చేసి దర్శనాలకు సంబంధించి
రా, కొంచెంసేపు ఉన్నా, ఒక రెండు నిమిషాలు ఉన్నా అయిపోతుంది. మళ్ళీ నువ్వు తీసుకో.
అందరూ ఒకసారి వచ్చేస్తారు.
భక్తులను అనుమతిస్తారు. వీఐపీ బ్రేక్ దర్శనంతో రేపు తిరుమలలో దర్శనాలు ప్రారంభం కానుంది. అదేవిధంగా ఏదైతే
జరిగే గ్రహణం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ముందుగా అంటే ఆరు గంటలకు ముందుగానే ప్రారంభించి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి కూడా మొత్తం కూడా టీటీడీ నిలిపివేసింది.
సెకండ్లు ఏముంది, అరగంట ఏముంది.
అదేవిధంగా తిరుమలలో ఉండే భక్తుల కోసం టీటీడీ ఆహార పదార్థాలని ఇప్పటికే అందించి, అదేవిధంగా శ్రీవారి ఆలయం నిత్యం కూడా వేలాది మంది భక్తులు ఇక్కడి నుంచి కూడా స్వామివారి దర్శనానికి వెళ్తున్న పరిస్థితి ఉంటుంది.
ఒక సెకండ్.
ఈ నేపథ్యంలోనే మహాద్వారానికి ఇక్కడ బీగాలు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, ఈ చంద్రగ్రహణం వల్ల మన శ్రీవారి ఆలయం మూసివేయబడింది. మూడున్నర నుంచి రేపు ఉదయం ఒకటిన్నర వరకు, ఆ తర్వాత మూడు గంటలకి మిగిలినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అర్చక స్వాములు వాళ్ళందరూ కూడా శుద్ధి ఆలయ శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి అనుమతించడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క ఆలయాన్ని మూసేయటం జరిగింది. ఈ ఆగమశాస్త్రం ప్రకారం పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మన చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని శాస్త్రబద్ధంగా మూడున్నరకి ఈరోజు మనం క్లోజ్ చేయొచ్చని మన షెడ్యూల్ ప్రకారం ఎగ్జాక్ట్గా సేమ్ టైంలో మన ఆలయాన్ని మూసివేయటం జరిగింది. ఇప్పటి నుంచి పన్నెండు గంటలు అంటే రేపు మార్నింగ్ వన్ థర్టీ దాకా కూడా క్లోజ్ చే చేసే ఉంటారు. రేపు వన్ థర్టీ తర్వాత శుద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసి మూడు గంటలకు సుప్రభాతంతో ఈసారి ఏకాంత సేవ ఏకాంతంగా స్టార్ట్ అవుతుంది. అలానే తిరుమలలో ఇప్పటికే వచ్చే చాలామంది కానీ కింద వాళ్ళు కానీ రేపు ఉదయం రెండు గంటల నుంచి క్యూ లైన్లో అనుమతించబడుతుంది. దానికి అనుగుణంగా ఇప్పటికే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా కానీ ఇంటర్వ్యూ కానీ లేకపోతే రకరకాల పద్ధతుల్లో పిలిగ్రిమ్స్కి తెలియజేయడం జరిగింది. టీటీడీ చెప్పిన దాని ప్రకారం, సూచనల ప్రకారము అందరూ కూడా ఫాలో చేస్తే వాళ్ళకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అలానే టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఏ రకమైన సమస్యలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలానే ఇప్పుడు టెంపుల్ సీలింగ్ ముందు అందరూ కూడా అన్నీ లైక్ వైకుంఠం వన్ కానీ వైకుంఠం టూ టూలో కానీ లేకపోతే మిగతా క్యూ లైన్లో ఉండే అందరూ కూడా దర్శనం చేసుకొని పంపించడం జరిగింది. ఒక్కరు కూడా భక్తులు ఇక్కడ టీటీడీ ప్రెమైసెస్లో మన వైకుంఠంలో కానీ బయట కానీ ఎక్కడా కూడా ఎవరూ లేరు. అన్నీ కూడా కంప్లీట్గా చూసి అందరికి కూడా దర్శనం చేపించి అందరిని కూడా పంపించడం జరిగింది. ఇప్పటి నుంచి మనం కొంతవరకు ఈ ఎక్లిప్స్ వలన అన్నదానం కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల మనం ముందు జాగ్రత్త చర్యలో భాగంగా దాదాపు యాభై వేల పులిహోర పొట్లాలు మన జిఎన్సీలో కానీ మిగతా ఆరు ప్రాంతాల్లో ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇది శాస్త్రబద్ధంగా జరుగుతుంది కాబట్టి అన్నీ కూడా టైమింగ్ ఎట్లయితే మనం షెడ్యూల్ చేసుకున్నామో, ప్లానింగ్ చేసామో ఆ ప్లానింగ్ ప్రకారమే అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా గేరప్ అయిపోయి పగడ్బందీగా టైం ప్రకారము అన్నీ కూడా చేయటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వర.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.